కంటోన్మెంటులో మౌలిక సౌకర్యాల కల్పన కోసం 303 కోట్ల రూపాయలను వినియోగిస్తామని స్థానిక ఎమ్మెల్యే శ్రీగణేష్ స్పష్టం చేశారు. నిధుల ఖర్చుపై బోర్డు అధికారులు ఎంపీ ఈటల రాజేందర్తో కలిసి సమీక్షా సమావేశం నిర్వహించినట్టు ఆయన పేర్కొన్నారు. నియోజకవర్గంలో ఉన్న బస్తీలు, నాలాలు, డ్రైన్ల నిర్మాణ పనులు చేపట్టేలా కసరత్తు చేసినట్టు వెల్లడించారు. మరోవైపు స్థానిక ప్రజలు వారి సమస్యల పరిష్కారం కోసం బోర్డులో దరఖాస్తు చేయాలని సూచించారు.
ఈరోజు మీ అందరికీ తెలుసు, ఎన్నోసార్లు ఈ 303 క్రోర్స్ ఏదైతే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎస్క్రో అకౌంట్లో డిపాజిట్ అయింది. డిపాజిట్ కాకముందు నుంచే చెప్తున్నాను, MP, MLA, nominated member, HMWS, HMDA and cantonment board officials ఈ ఆరుగురు కలిసి కూర్చొని ఈ 303 కోట్లు ఎట్లా ఖర్చు పెట్టాలి, ఎక్కడ ఖర్చు పెట్టాలి, మాతో పాటు ఒక 1 మంత్ టైం ఇచ్చి కంటోన్మెంట్ బోర్డుకి సంబంధించిన ప్రజలు ఎవరెవరైతే ఉన్నారో వారందరికీ టైం ఇస్తే వాళ్ళ రిప్రజెంటేషన్ కూడా తీసుకొస్తారు. వాళ్ళ సమస్యల మీద ఏదైతే నాలాల గురించి, ఈ సేవరేజ్ లైన్ల గురించి ఖర్చు పెడుతున్న డబ్బులు ఏదైతే ఉందో, ఒక దిక్కు ఏమో బయట నుంచి నాలాలు ఈజీగా పోతుంది ఈ పైసలతోటి, కానీ ఇంటీరియర్ బస్తీల కాలనీల కొన్ని సమస్యలు ఉండిపోతాయి కాబట్టి ఆ సమస్యలు పరిష్కరించుకోవాలి. కాబట్టి ఎన్ని సమస్యలు ఉంది మాకు తెలిసినే ఉండొచ్చు, కంటోన్మెంట్ బోర్డు శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి తెలిసి ఉండొచ్చు, సిఓ గారు తెలిసి ఉన్నా కూడా ఇంకా కొన్ని మిస్ అయితే కాబట్టి కనీసం ఒక నెల రోజులు టైం ఇచ్చి ఈ రోజు నుంచి ఇస్తే వాళ్ళందరూ రిప్రజెంటేషన్ ఇచ్చి వారిది తీసుకున్నాక ఎంతవరకు 303 కోట్లు పని చేయగలుగుతాం చేస్తాం. ఇంకా ఒకవేళ తక్కువ పడితే ఎంపీ గారిది ఫండ్స్ నుంచి అయినా కావచ్చు, ఎమ్మెల్యే ఫండ్ నుంచి అయినా తీసుకొచ్చి మిగతా బ్యాలెన్స్ పని కూడా చేస్తే పర్మనెంట్గా వర్షం వచ్చినా వర్షం రాకున్నా ఈ సేవరేజ్ లైన్ 365 రోజులు ఉంటుంది కాబట్టి ఎవరికి సమస్య లేకుండా చూడాలి. ఎందుకంటే ఇంత పెద్ద అమౌంట్ చరిత్రలో ఎప్పుడు రాలేదు, మళ్ళీ ఎప్పుడు వస్తుందో లేదో తెలియని పరిస్థితి. 303 కోట్లు అంటే చిన్న విషయం కాదు. ఈ 303 కోట్ల గురించి నేను తీసుకొచ్చినా వారు తీసుకొచ్చినా అని కాదు, నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, యావత్ కంటోన్మెంట్ ప్రజలు కూడా తెలుపుతున్నాను, ఈ 303 కోట్లు వచ్చిందంటే ఎలివేటెడ్ కారిడార్ కడుతున్నందుకు దానికి కావాల్సిన భూమి గురించి ఏదైతే కంటోన్మెంట్ బోర్డు ల్యాండ్స్ ఉండెనో ఆ ల్యాండ్స్ తీసుకున్నందుకే ల్యాండ్ బదులు క్యాష్ 303 కోట్లు ఇచ్చారు. దీనికి కోఆర్డినేషన్ చేసిన సిఓ మధుకర్ నాయక్ గారికి, మాజీ సిఓ అండ్ సిఎంఓ దగ్గర ఉన్న అజిత్ రెడ్డి గారికి, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఈ డబ్బులు ఎక్కడనో తీసుకుపోయి కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియాలో పడుతుండే, అట్లా పడకుండా ఇది కంటోన్మెంట్ బోర్డుకి వచ్చి కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్ ఉన్న వాళ్ళ సమస్యలు పరిష్కారం కావాలని ఏదైతే ఆలోచన వీళ్ళ ముగ్గురిది ఉందో గొప్పది. ఇంకా మరీ ముఖ్యంగా చెప్తున్నాను, మీ అందరికీ కూడా తెలియాలి, ఈ ప్రపోజల్ నేను ఎమ్మెల్యే కానప్పుడు ఎంపీ కానప్పుడే ప్రపోజల్ పెట్టారు.
ముఖ్యమంత్రి గారు ఎంపీ ఉండే కాబట్టి వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ సమస్య వారికి అవగాహన ఉంది. కంటోన్మెంట్ బోర్డు లిమిట్స్లో బోర్డుకి నిధులు షార్టేజ్ ఉంది, సమస్యలు ఎక్కువ ఉంది. ఈ సమస్యలు పరిష్కరించాలంటే ఇది సువర్ణ అవకాశం అని సీఎం రేవంత్ రెడ్డి గారు భావించి అజిత్ రెడ్డి గారు చెప్పడం, అజిత్ రెడ్డి గారితో పాటు మధుకర్ నాయక్ సార్ తోటి మాట్లాడి, డిఫెన్స్ వాళ్ళతో మాట్లాడి ఇవన్నీ కోఆర్డినేషన్ చేశారు. నేను ఎంపీగా ఎమ్మెల్యే కాలేదు, EtelaRajender అన్న కూడా ఎంపీ కాలేదు. అంతకుముందుకే ప్రపోజల్ ఇదంతా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతోటే ఇవన్నీ పాసిబుల్ అయింది. ఈరోజు డెవలప్మెంట్ అవుతుందంటే కూడా వారిదే ప్రధాన పాత్ర. కావున కంటోన్మెంట్ ప్రజల తరఫున, కాంగ్రెస్ నాయకుల తరఫున వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ,
కంటోన్మెంట్ బోర్డు అభివృద్ధికి నిధులు లేక అభివృద్ధి కుంటుపడిందని ఎంపీ EtelaRajender ఆవేదన వ్యక్తం చేశారు. నియోజకవర్గంలో నిర్మిస్తున్న ఎలివేటర్ కారిడార్తో రాష్ట్ర ప్రభుత్వం ఇస్తున్న నిధులను బోర్డు ప్రజలకు మౌలిక సౌకర్యాలు కల్పించేలా నిధులు మళ్లించిన ఘనత కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి దక్కిందన్నారు. కంటోన్మెంటులో రాబోయే 30 ఏళ్లకు అవసరమైన సౌకర్యాలు కల్పించేలా అభివృద్ధి చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు.
కొంపల్లి సైడు, షామీర్పేట సైడు రెండు రోడ్ల కింద రక్షణ శాఖ సంబంధించిన భూములు, కంటోన్మెంట్ భూములు వారికి అప్పచెప్పడం జరిగింది. ఇవాళ డిఫెన్స్ సంబంధించినటువంటి భూముల బదులుగా రాష్ట్ర ప్రభుత్వం డిఫెన్స్ సంబంధించిన భూముల్ని హ్యాండ్ ఓవర్ చేసింది. కానీ కంటోన్మెంట్ భూములకు సంబంధించి మేము అడిగినాం, మాకు డబ్బుల రూపంలో చెల్లించమంటే కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారు వారు అంగీకరిస్తే రాష్ట్ర ప్రభుత్వం కంటోన్మెంట్ భూములకు సంబంధించిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వానికి జమ చేసింది. కేంద్ర రక్షణ శాఖ మంత్రి గారికి నేను మా పెద్దలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రివర్యులు ఇద్దరికిద్దరం కంటోన్మెంట్ చాలా బ్యాక్వర్డ్లో ఉంది, కంటోన్మెంట్ రావాల్సిన డబ్బులు ఎక్కడి నుంచి రావట్లేదు, అది దయనీయమైన పరిస్థితి ఉందని చెప్పి పదే పదే అప్పీల్ చేస్తే, రిక్వెస్ట్ చేస్తే ఆ 303 కోట్ల రూపాయలు ఏ సెంట్రల్ పూల్కి అయితే పోతాయో, ఏ రక్షణ శాఖ అయితే జమ అవుతాయో ఆ జమ కంటోన్మెంట్ చేయించగలిగినాం. ఇవాళ కంటోన్మెంట్ భూములు పోవడం ద్వారా వచ్చిన 303 కోట్ల రూపాయలు కంటోన్మెంట్లో అనాదిగా అనేక సంవత్సరాలుగా వర్షాలు బాగా పడ్డప్పుడు మొత్తం మునిగిపోయేటువంటి కాలనీలు కానీ, ఇవాళ కంటోన్మెంట్లో పెరుగుతున్న జనాభాకు అనుగుణంగా సివరేజ్ లైన్ లేక మొత్తం పొంగి పొర్లుతున్నటువంటి కంపు కానీ, ఇవాళ ఎన్నో సంవత్సరాలకి చేసినటువంటి వాటర్ లైన్లు కానీ, అదేవిధంగా కంటోన్మెంట్లో కొంత ఇబ్బందికరమైనటువంటి బ్లాక్ స్పాట్స్ ఏవైతే ఉన్నాయో పదే పదే మునగడం, పదే పదే డ్రైనేజ్ పొంగడం, పదే పదే స్మెల్ రావడం, పదే పదే తాగే నీళ్ళ పైప్ లైన్లు లీక్ అవ్వడం, ఈ సమస్య అవుతుందో ఇవన్నీ అడ్రస్ చేయాలని చెప్పి సైంటిఫిక్గా ఉండాలని చెప్పి 2051 వరకు, ఇవాళ జనాభా 4.5 లక్షలు ఉండొచ్చు, 5 లక్షలు ఉండొచ్చు, 2051 వరకు 10 లక్షల జనాభా అయినా 10 లక్షల జనాభా అయినా దానికి అనుగుణంగా తాగే నీళ్ళ పైపులని అప్గ్రేడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు వేసేటువంటి సివరేజ్ లైన్స్ అన్నీ కూడా ఆ 10-15 లక్షల పాపులేషన్ కోసం డిజైన్ చేసుకోవాలి. అదేవిధంగా స్టామ్ వాటర్ డ్రైన్ కూడా ఎక్కడెక్కడైతే మనకు లింక్ మిస్ అయిందో అది కూడా చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యంగా ఈ కంటోన్మెంట్ కిందనే ఉండదు. కంటోన్మెంట్కు వచ్చే నీళ్ళన్నీ కూడా జిహెచ్ఎంసీ నుంచి వస్తుంటాయి. అల్వాల్ నుంచి వెళ్ళి కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటాయి. కాబట్టి జిహెచ్ఎంసీ కోఆర్డినేట్ చేసుకొని మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ డ్రైనేజీ లైన్లు కానీ, మీరు వదిలిపెడుతున్నటువంటి ఆ స్టామ్ వాటర్ కానీ ఇవాళ ఇక్కడి నుంచి పోవాలంటే ఖచ్చితంగా దానికి తగ్గట్టుగా డిజైన్ చేయాల్సి అక్కడ ఉంటుంది. కాబట్టి coordination with GHMC, coordination with HMWA, ఈ రెండు డిపార్ట్మెంట్స్ కూడా కోఆర్డినేట్ చేసుకొని శాశ్వతంగా ఎన్నడూ జరగని పద్ధతిలో కంటోన్మెంట్ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున డబ్బు ఖర్చు పెట్టేది ఎప్పుడు లేదు. ఇది ఫస్ట్ టైం జరుగుతూ ఉంది. కాబట్టి ఇంత పెద్ద డబ్బు ఖర్చు పెట్టినప్పుడు కంటోన్మెంట్ ఒక సుందరమైన నందనవనంగా, ఒక గొప్ప ప్రాంతంగా, ఆదర్శవంతమైన ప్రాంతంగా ఉండాలి. చెత్త లేని, మురుకు నీళ్లు లేని, తాగే నీళ్ళ సమస్య లేని, వరదలు లేని, ముప్పు గురికాని ప్రాంతాలుగా ఉండాలనేటువంటిది వారికి చెప్పినాం. కాబట్టి ఆ పద్ధతిలో కోఆర్డినేట్ చేసుకొని చేస్తూ ఉన్నారు. అదేవిధంగా పని మొదలు పెడితే 6 నెలలు, ఏడాది, 2 సంవత్సరాలు కాకుండా పని మొదలు పెట్టేటప్పుడే అన్ని రకాలు చూసుకొని, కెపాసిటీ ఉన్న వాళ్ళకు క్వాలిటీ ఎన్షూర్ చేసుకొని ఇన్ టైంలో టైం బౌండ్ ప్రోగ్రామ్ పెట్టుకొని చేయాలని కూడా మేము చెప్పడం జరిగింది. అదేవిధంగా కంటోన్మెంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవాళ బస్తీలు ఉన్నాయి, గుడిసెలు ఉన్నాయి. అలాంటి వాళ్ళకి 90 సంవత్సరాలు లీజ్ అయిపోయింది. ఆ లీజ్ సమస్య కూడా నేను త్వరలోనే దాన్ని పరిష్కరిస్తానని చెప్పడం జరిగింది. కంటోన్మెంట్ ఏరియాలో మా బోర్డు మెంబర్ గారు కానీ, మాకు కొంత సంబంధం ఉన్నటువంటి కార్పొరేటర్ కానీ, అదేవిధంగా ఈ ప్రజలతో బస్తీ వాసులతో ఇంటరాక్ట్ అయ్యి ఇంకా ఎలాంటి సమస్యలున్నా కూడా ఆ తక్షణం చేయాల్సిన సమస్యలను కూడా ఈ డబ్బుతో అడ్రస్ చేసే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తాం.
Please do subscribe to SKS FLY TV.